అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ నెలలో బంగారం కొనుగోలు ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 3, 2025 గురువారము, మృగశిర నక్షత్రం ఉదయం 7:32 నుండి ఉదయం 10:44 వరకు. ఏప్రిల్ 11, 2025 శుక్రవారము, అశ్లేష నక్షత్రం సాయంత్రం 5:05 నుండి రాత్రి 7:21 వరకు. ఏప్రిల్ 29, 2025 మంగళవారము, హస్త నక్షత్రం సాయంత్రం 5:31 నుండి ఏప్రిల్ 30, 2025 ఉదయం 5:41 వరకు. ఏప్రిల్ 30, 2025 బుధవారము ఉదయం 5:41 నుండి మధ్యాహ్నం 2:12 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.